దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
ఆత్మ నామమున ఆమేన్. ఈరోజు పఠనము యిర్మీయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు. సువార్త మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఆరో వచనం నుంచి నలభై మూడవ వచనం వరకు. ప్రభువు ప్రభువు పట్ల భయభక్తులుగా చూపు వారికి ఆయన ఎన్నియో ప్రశస్తమైన భాగ్యములు దయచేస్తాడని ఈ యొక్క వాక్యములు మనం వింటున్నాం. ఎల్లరూ చూచుచుండగా నిన్ను నమ్మిన వారు నీ దొడ్డ భాగ్యములను ప్రసాదింతువు, నీ భక్తులను నీ సన్నిధిలో భద్రముగా ఉంచుకొందువు. దేవుని నమ్మి దేవుని చింతకు వచ్చిన వాళ్ళను దేవుడు భద్రంగా ఉంచుతాడని ఇక్కడ వాక్యం చెప్తుంది. మనం చిన్నపిల్లలను కూడా స్కూల్కి తీసుకువెళ్ళినప్పుడు టీచర్ దగ్గర కనుక కూర్చోబెట్టి వస్తే మనకు ధైర్యం, భయం భయమేం ఉండదు. పిల్లవాడు ఎప్పుడైతే బయట ఉండించుకుంటామో అప్పుడే మనకు భయం, బయట తిరుగుతున్నాడో, ఏ దొంగలు వస్తారో, ఏది జరుగుతుందో అని. కానీ అదే టీచర్ దగ్గర ఉంటే ఎంత భద్రత ఉంటుందని మనకు నమ్ముతామో, మనము దేవుని ఎడలు ఉన్నప్పుడు కూడా మనకు అదే భద్రతగా దేవుడు మనల్ని కాపాడతాడని మనం కూడా నమ్ముచున్నాము. మరి యిర్మీయా ప్రవక్త ప్రవక్తలు బహుమాన ప్రవక్తలను మనం ఎప్పుడైతే ప్రవక్తల మాటలు నమ్ముతామో, విశ్వసిస్తామో అప్పుడు ప్రవక్తల బహుమానాన్ని పొందుతామని కూడా ఇక్కడ చెప్తున్నారు. మరి ఏలియా ప్రవక్త ఆ యొక్క సారెపతు ఇంటికి వెళ్ళినప్పుడు ఆమెను భోజనం అడిగినప్పుడు ఆమె చెప్తుంది, మా దగ్గర ఏమీ లేదు ప్రభు అన్నప్పుడు ఆమె ఉన్నదానినే ఆయనకు తీసుకొని వచ్చి నూనెను పిండిని చేసి రొట్టె చేసి ఆమె ఏదో ఒక పని చేస్తుంది. ఆమె అతను వెళ్ళినప్పటికీ ఆమె పుల్లలు వేరుకుంటుంది. ఆ పుల్లలు వేరుకొని వచ్చి అతనికి రొట్టె ఎప్పుడైతే తీసుకొచ్చి పెట్టిందో ఆమె పిండి కానీ నూనె కానీ పిడతలోది తరిగిపోలేదని మనకు వాక్యం చెప్తుంది. మనము ఎప్పుడైతే ప్రవక్తలకు, మనము గురువులకు, బోధకులకు మనము సహాయపడతామో అప్పుడు మనల్ని దేవుడు ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా దీవిస్తాడని కూడా ఈ యొక్క ఏలియా ప్రవక్త ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మరి ఏలియా ప్రవక్త దేవునికి భయభక్తులు కలిగి జీవించాను కాబట్టి అతడు ఏ ఆకాశం నుంచి వర్షమును కురిపించినాడు. వర్షం ఆగిపోవన్నగానే ఆగిపోయింది. మరి అగ్నిని కూడా కురిపించినట్టుగా మనము ఇక్కడ తెలుసుకుంటున్నాం. మరి అదే ప్రవక్త ఇది మత్తయి సువార్తలో గోధుమ గింజను మంచి గింజలు మంచి విత్తనములను పోలి మనుష్య కుమారుడి పొలము ఈ విధంగా మనకు తెలియపరుస్తున్నాడు. మంచి విత్తనములు మనమే, మనుష్య కుమారుడు మంచి విత్తనములు. దేవుడు లోకాన్ని సృష్టించినప్పుడు కూడా మంచిగా తాను పని చేసినాడు. మట్టి తీసుకొని ఒక బొమ్మను తయారు చేసి తనలో శ్వాసను ఊది ఈ విధంగా చేసి మనుష్య కుమారుని తయారు చేసినాడు. కాబట్టి ఈ పొలంలో మంచి విత్తనములు దేవుని కుమారుడు.
రా దేవుని రాజ్యానికి వారసుడు అంటున్నాడు. దేవునికి రాజ్యానికి వారసుడు కావాలంటే నీతి నిమిత్తము ఆకలి దప్పులు గల వారు ధన్యులు, దైవరాజ్యము వారిది అంటున్నారు. కాబట్టి మంచిని చేద్దాం, మంచిని దేవుని యొక్క వాక్యాన్ని మనము పాటిస్తూ పఠిస్తూ ప్రకటియాలని ఈ యొక్క గ్రంథములు మనకు తెలియ తెలియపరుస్తున్నారు. మరి టీవీలో ఎన్నో వాక్యాలు వస్తున్నాయి, యూట్యూబ్లో వస్తున్నాయి. దేవుని వాక్యాన్ని మనం మనం వినగలుగుతున్నామా? వీలున్న వారు వినుగాక అంటున్నారు. మరి మనం వినగలుగుతున్నామా? వాటిని మనం శ్రద్ధగా ఆలోచన చేస్తున్నామా? మరి ఇది కూడా మనం ఒకసారి గమనించాలి. మరి కాబట్టి ఈ యొక్క దేవుని రాజ్యానికి వారసులు కావాలంటే ఆ యొక్క దొంగవాడు ఒక్క నిమిషంలో దొంగ దొంగ పాపాన్ని ఒప్పుకున్నాడు, దైవరాజ్యానికి వారసుడైనాడు. మరి నువ్వు నేను మన పాపములను ఒప్పుకుందాం, దేవుని రాజ్యానికి వారసులు అవుదాం. మరి దేవుని రాజ్యం రావాలి, ధర్మ పాలన జరగాలి, మానవులంతా హాయిగా బ్రతికే మరో ప్రపంచం రావాలి, మానవులంతా హాయిగా బ్రతికే మరో ప్రపంచం రావాలి, దేవుని రాజ్యం రావాలి, ధర్మ పాలన జరగాలి, మానవులంతా హాయిగా బ్రతికే మరో ప్రపంచం రావాలి. మరి దేవుల మనం అంతా మంచిగా ఉండాలంటే మంచి విత్తనములు పోలి మనం కూడా జీవించాలని దేవుడు మనకు ఈ యొక్క మత్తయి సువార్తలో మనకు పదమూడవ అధ్యాయం ముప్పై ఆరు నుంచి నలభై మూడు వరకు తెలియపరుస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా గోధుమ గింజ వలె, గోధుమ గింజ ఏ విధంగా అయితే అది భూమిలో పడి నశిస్తుందో అదే అది విపరీతంగా పండి ఆ పంట నుంచి మనం గోధుమలు తీసి పిండి తీసి ఏ విధంగా అయితే అది దివ్య సప్రసాదంగా మారుతుందో మనం కూడా ఇతరులకు మనం కష్టపడినా కూడా ఇతరులకు ఉపయోగపడే విధంగా మనము జీవిద్దాం. అప్పుడే మనకు దేవుని రాజ్యం మన సొంతం అవుతుంది. మనం కూడా దేవుని రాజ్యానికి వారసులం అవుదాం. ఈ వాక్యం ద్వారా మనందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
ప్రేమ రూపా నీ ప్రేమ మకరంద మాధురిలో నా హృదయ సీమ పులకించే జేసువా, నీ గీతం నే పాడనా.